లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్, డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీకి సంబంధించినటువంటి ఉద్యోగులందరూ కూడా రీలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. అందరికీ ఒకే రకమైనటువంటి నిబంధనలు ఉండాలి, అందరికీ సమాన హక్కులు ఉండాలంటూ కూడా ఉద్యోగులందరూ కూడా ప్రస్తుతం ఇంటి కాంపౌండ్ వద్ద, విద్యుత్ సౌధ వద్ద వారి ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో టీవీఏసీ జేఏసీ చైర్మన్ గారు మనతో పాటు ఉన్నారు, ఈశ్వర్ గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. ఈ డిమాండ్లు ఏంటి, ఎందుకు రీలే నిరాహార దీక్షలు చేస్తున్నారు, వారికి సంబంధించి మాట్లాడదాం. సార్, ఏంటి మీ ప్రధాన డిమాండ్లు?
నా పేరు ఈశ్వరరావు, టీవీఏసీ జేఏసీ చైర్మన్. ప్రధానంగా ఇరవై వేల మంది ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్స్లో ఆర్టిజన్స్గా ఉన్నారు. ఈ ఇరవై వేల మందిని కూడా కన్వర్షన్ చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. కన్వర్షన్ మీన్స్ వీళ్ళని ఆర్టిజన్ అనే పదమే చాలా రాంగ్ పదం. మేము గతంలో పోరాటం చేసిన తర్వాత యాజమాన్యానికి మాకు ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ అనేది ఒకటి అయ్యింది. ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ అంటే I D act, industrial dispute act ప్రకారంగా ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్లో వీళ్ళందరినీ కూడా అబ్జర్వేషన్ చేస్తామని చెప్పేసి ఆ రోజు టూ థౌజండ్ సెవెంటీన్లో చేసుకున్నటువంటి ఒప్పందం. ఆ ఒప్పందాన్ని కాదని అర్ధరాత్రి రాత్రికి రాత్రి యాజమాన్యం కన్వర్షన్ అనే పదాన్ని తీసేసి ఆర్టిజన్ అనే పదాన్ని తీసుకొచ్చారు. స్టాండింగ్ ఆర్డర్ని తీసుకొచ్చారు. అంటే ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ప్లేస్లో స్టాండింగ్ అనే ఆర్డర్ని తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా ఆర్టిజన్స్ అనే ఒక పదం. ఆర్టిజన్ అని అంటే జనరల్గా ఆర్టిస్టులకు ఉంటుంది, కళాకారులు అని ఉంటుంది ఒక రకంగా, లేదా పని నైపుణ్యత అని ఉంటుంది. కానీ పని పని నైపుణ్యత, ఆ ఆర్టిస్టులు ఇదన్నీ కూడా డిఫరెంట్. వీళ్ళు ఒక క్రిటికల్ అయినటువంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, పవర్ సెక్టార్లో పనిచేస్తూ ఉన్నారు. చాలా క్రిటికల్. ఏ రోజుకి ఆ రోజు ప్రాణాలతో చెలగాటం ఆడే డిపార్ట్మెంట్కి ఆర్టిజన్స్ అనే పదం సూటబుల్ కాదు. మరి ఎందుకు పెట్టారనేది తెలియదు. కాబట్టి ఇప్పుడు మేము అడుగుతున్నదే వీళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేయండి అంటే ఐటీఐ చదువుకున్న వాళ్ళందరినీ కూడా జూనియర్ లైన్మెన్లుగాను, జూనియర్ ప్లాంట్ ఆపరేటర్స్. ఈ ప్లాంట్ ఆపరేటర్స్ అనేది జెన్కోలో ఉంటారు, అంటే కరెంటును ఉత్పత్తి చేసే సెక్టారు. వాడు జూనియర్ ప్లాంట్ ఆపరేటర్స్ గాను చేయమని అడుగుతున్నాం. డిప్లొమా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ సబ్ ఇంజనీర్లుగా చేయమని అడుగుతున్నాం. డిగ్రీలు, ఎంబీఏలు, ఎంసీఏలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా జూనియర్ అసిస్టెంట్లుగా చేయమని చెప్పేసి అడుగుతున్నాం. అట్లాగే చదువు రానటువంటి వాళ్ళు ఉన్నారు, ఆఫీస్ సబార్డినేట్లు, అట్లాగే అటెండర్లు, ఇట్లా మజ్దూరు, ఇట్లాంటివి ఉన్నాయి. ఇవన్నీ చేయమని అడుగుతున్నాం. ఇప్పటికి డిప్యూటీ సీఎం గారిని కలిసాము, సీఎం గారిని కూడా మెమోరాండం పంపించాము, ట్రాన్స్కో, జెన్కో సీఎండీలకి మెమోరాండాలు ఇచ్చాము. దీని మీద ఇంతవరకు స్పందన లేదు. కాబట్టి కొత్తగా ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వం మోసం చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చినట్లయితే మీ సమస్య పరిష్కారం చేస్తామని భట్టి విక్రమార్క గారు పాదయాత్రలప్పుడు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు రోడ్ షోలప్పుడు చెప్పారు. తర్వాత మేము రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసాము, కలిస్తే మీ సమస్య పరిష్కారం చేస్తామని అన్నారు అప్పుడు. ఇప్పుడు వచ్చేసరికి సమస్య చూశారు కదా మీరు, సమస్య ఏ రకమైన పరిస్థితిలో ఉంది కదా, సమస్య కూడా బ్రతకాలి కదా అంటున్నారు. మేము జేఏసీగా చెప్పదలుచుకున్నది సంస్థ బ్రతకాలి.
అట్ the same time ఆ సంస్థలో ఉన్నటువంటి కార్మికుల వెల్ఫేర్ కూడా ముఖ్యమని అడుగుతున్నాం. మేము బ్యానర్ మీద పెట్టాం చూడండి, కన్వర్షన్ చేయడం వలన ఈ ప్రభుత్వం మీద కానీ సంస్థ మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదని చెప్పి చెప్పాం. పెద్దగా ఆర్థిక భారం పడదు, ఎందుకంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి జీతాలకి మహా పెరిగితే వెయ్యి పదిహేను వందలు పెరిగితే తప్ప వేలల్లోనూ లక్షల్లోనూ జీతాలు పెరిగే పరిస్థితి లేదు. దీని దృష్టిలో పెట్టుకుని వెంటనే కన్వర్షన్ చేయాలనేది మేము రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తూ ఉన్నాము. ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్ యాజమాన్యాలు కూడా అప్పీల్ చేస్తాను. దాంట్లో ఒక భాగంగా నిన్నటి నుంచి అంటే జనవరి ఇరవై నుంచి జనవరి ఇరవై నాలుగో తారీఖు వరకు ప్రతి సర్కిల్ ఆఫీసుల ముందు జెన్కోల దగ్గర రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. చూశారు కదా ఎంతమంది రోజు నిరాహార దీక్షలో కూర్చుంటున్నారు. కాబట్టి నిరాహార దీక్షల ప్రోగ్రాం అయిన తర్వాత ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఉమ్మడి జిల్లాల ప్రాతిపదిక మీద కన్వర్షన్ యాత్ర అనేది ఒక బస్సు యాత్ర లాంటిది చేయబోతా ఉన్నాం. ఆ బస్సు యాత్రలో ప్రతి చౌరస్తాలను కూడా పబ్లిక్ మీటింగ్ పెడతాము, మా ఆర్టిజన్స్ని ఎడ్యుకేటెడ్ చేస్తాము. ఆ రకంగా చేసి ఫిబ్రవరి ఇరవై ఆరు తారీఖున చలో విద్యుత్ సౌధ పిలుపునిచ్చాము. చలో విద్యుత్ ఎలక్ట్రిసిటీలో ఇరవై వేల మంది జేఏసీలో ఉన్నారు. చలో విద్యుత్ సౌధ అంటే హైదరాబాద్ పరిస్థితి ఏంటో మనందరికీ తెలుసు. హైదరాబాద్ పరిస్థితి కాదు, ఎక్కడికక్కడ వాళ్ళు ఉద్యోగాలు వదిలి హైదరాబాద్కి తరలి వస్తే గ్రామాల్లోనూ లేదా జనరేటింగ్ స్టేషన్స్లోను రైతులకి గృహజ్యోతి పవర్ ఏ రకంగా ఉంటుంది అనేది ఇక ప్రజలకు అర్థం కావాలి, ప్రభుత్వానికి కూడా అర్థం కావాలి. ఆ పరిస్థితికి రాకుండా తక్షణమే జేఏసీని పిలిచి చర్చలకు పిలవాలి, చర్చలకు పిలిచి ఆ రకంగా సమస్యను పరిష్కారం చేయాలి. ఇన్ కేస్ సమస్య పరిష్కారం కాకపోతే ఈ జేఏసీ చైర్మన్గా, నేను జేఏసీ చైర్మన్గా ఉన్నాను, అనేక పోరాటాలు చేసినటువంటి అనుభవం ఉంది. గతంలో కూడా చేసాం ఎలక్ట్రిసిటీలో, ఇప్పుడు కూడా చేస్తాము. అంతిమంగా నేను చెప్పదలుచుకున్నది ఈ ప్రభుత్వానికి, యాజమాన్యానికి మా సమస్య పరిష్కారం చేయలేని పరిస్థితులు అయితే కనుక ఈ కా ఇరవై వేల మంది కార్మికుల యొక్క కన్వర్షన్ కోసం ఆమరణ నిరాహార దీక్షలో కూర్చోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని ఈ రిలే నిరాహార దీక్ష ద్వారా నేను ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాము.
మొత్తం ఎంతకాలం నుంచి సర్వీస్లో ఉన్నారు ఈ ఆర్టిజన్స్ ఎంప్లాయీస్? అదేవిధంగా ఇప్పుడు కొత్తగా రిక్రూట్ ఎవరన్నా ఆర్టిజన్స్ పేరు మీద మళ్ళీ అవుతున్నారా?
కనీసం వీళ్ళు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ లేబర్గా వెట్టి చాకరీ చేశారు. అనేక మంది ప్రాణాలు పోయినాయి, యాక్సిడెంట్లు అయినాయి, కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి, ప్రాణాలు పోయినాయి. అట్లా ప్రాణాలు పోయినటువంటి వాళ్ళ యొక్క భార్యలే నా పక్కన కూర్చున్నారు. వాళ్ళకి మేమే అడిగి డ్యూటీలో పెట్టించాం. ప్రభుత్వ కుటుంబాలు రోడ్డు మీద పడి పిల్లల నాన్నేడు అని అడిగితే చెప్పలేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మాకు కన్వర్షన్ చేయండి, కనీసం మేము అందరితో పాటు సమానంగా బ్రతుకుతామని అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది ఒకే సంస్థ, ఒకే సంస్థలో రెండు రకాల రూల్స్ ఉండడం ఏంటి? ఇది తప్పు. ఒకే రూల్ ఉండాలి. కాబట్టి ఏదైతే ఈ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. స్టాండింగ్ ఆర్డర్ అని ఏదంటున్నాం దాంట్లో తక్షణం రద్దు చేయాలి. డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఒకే సంస్థ, ఒకే రూల్ ఉండాలి. అట్లాగే డిపార్ట్మెంట్లో ఇంకా అనేక రకాలైన యూనియన్స్ ఉన్నాయి, ఇంజనీర్స్ అసోసియేషన్స్ ఉన్నాయి. ఈ అందరినీ కూడా మా పోరాటానికి సంఘీభావం చెప్పమంటాం, మద్దతు తెలపమంటున్నాం. కొంతమంది నిన్న మొన్న వచ్చి చెప్పారు. అలాగే బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అని, S C S T welfare associations, O C welfare associations అని, మహిళా సంఘాలని, ట్రేడ్ యూనియన్స్ అన్నీ ఉన్నాయి. ఈ అందరూ కూడా మా శిబిరాలకు వచ్చి మాకు సంఘీభావం చెప్పండి, మాకు ధైర్యం నింపండి, మేము చేసే పోరాటానికి మద్దతు ఇవ్వండి అని చెప్పేసి కూడా మీ టీవీ ద్వారా కూడా మేము అప్పీల్ చేయదలుచుకున్నాం.
ప్రధానంగా బెనిఫిట్స్ ఏముంటాయి మీకు? అంటే ఇప్పుడు కాంట్రాక్ట్గా ఉన్నటువంటి ఎంప్లాయీస్కి, రెగ్యులర్గా ఉన్నటువంటి ఎంప్లాయీస్కి సేమ్ బెనిఫిట్స్ ఏముంటాయి, పెద్దగా నష్టమేం లేదు. గతంలో ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు కూడా చెప్పారు. సో ఇప్పుడు మీకు కావాల్సినటువంటి వాళ్ళకి మీకున్నటువంటి తేడా ఏంటి? ఒకవేళ మెర్జ్ చేస్తే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
అంటే ఇప్పుడు ఆర్టిజన్స్ వ్యవస్థ అనేది జాబ్ గ్యారంటీ లేని వ్యవస్థ. ఇది ప్రతి ఒక్కడికి ఏఈకి లేదా డిఈకి, ఎస్సీలకి ఎవరికి కోపం వచ్చినా కూడా మిమ్మల్ని గేట్ బయట ఆపేస్తాం, రేపు నుంచి కాంపౌండ్ లోపల రావడానికి వీల్లేదు, మీరందరూ టెంపరీ గాళ్ళు, ఆఫ్టర్ ఆల్ మీరు ఆర్టిజన్స్ అనే పదాలు వాడుతూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. సంస్థ కోసం, కన్జ్యూమర్స్ కోసం, వినియోగదారుల కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి ఒక ఆర్టిజన్ ఉద్యోగిని ఆఫ్టర్ ఆల్ నువ్వు ఆర్టిజన్ గాడివి, నువ్వెంత మాకే ఎదురు నిలబడతావా, మాకే సమాధానం చెప్తావా అనే పదాలు వస్తూ ఉన్నాయి. ఇదంతా మంచిది కాదు. ఆర్టిజన్స్కి ఎన్ని హక్కులు ఉంటాయో రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఎన్ని హక్కులు ఉన్నాయి. రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఉన్నటువంటి హక్కులు మాకు ఇమ్మని అడుగుతున్నాం. ఉదాహరణకి రిటైర్డ్ అయిన తర్వాత లక్షల్లో బెనిఫిట్ వస్తుంది వాళ్ళకి. ఆర్టిజన్ రిటైర్డ్ అయితే ముప్పై నుంచి నలభై యాభై వేలు వస్తూ ఉంది. రెగ్యులర్ ఎంప్లాయీ రిటైర్డ్ అయ్యేసరికి మూడు వందల లీవులు ఎన్కాష్మెంట్ చేసుకోవచ్చు. లీవులన్నీ దాచుకుంటారు, వాళ్ళకు ఉన్నటువంటి ఎరన్ లీవ్స్ దాచుకుని ఆ రకంగా మూడు వందల లీవులు అమ్ముకుంటారు. దాని ద్వారా ఒక ఐదారు లక్షలు వస్తుంది, కుటుంబ అవసరాలకు ఉపయోగపడుద్ది. వీళ్ళకి లీవులు కాదు కదా, కనీసం రోజువారీ వచ్చి లీవులు కూడా పెట్టుకోవడానికి లేదు. దాంతోపాటు జీపీఎఫ్ అని ఒకటి ఉంది. ఆ జీపీఎఫ్ రిటైర్డ్గా అయ్యేటువంటి వాళ్ళకి ఉంది. వీళ్ళకి జీపీఎఫ్ కాదు, ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ రిటైర్డ్ అయితే వీళ్ళకి నెలకి రెండు వేలు పదిహేను వందలు వస్తూ ఉంది. మేము అడుగుతూ ఉన్నాం, వీళ్ళకి కూడా జీపీఎఫ్ ఇవ్వండి. రిటైర్డ్ అయిన తర్వాత కనీసం వీళ్ళకి వృద్ధాప్యంలో నలభై నుంచి యాభై వేలు ఆ రకంగా బెనిఫిట్స్ వస్తే వృద్ధాప్యంలో అనారోగ్య సమస్య ఉంటుంది, కుటుంబ బాధ్యతలు ఉంటాయి, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు ఉంటాయి. వాళ్ళందరినీ కూడా ఏ రకంగా పోషించాలి? రెండు వేలు పెన్షన్ వస్తే ఏ రకంగా బ్రతుకుతారు వీళ్ళు? అనారోగ్య సమస్యలు ఉంటాయి. అదే జీపీఎఫ్ అన్నట్లయితే వీళ్ళందరికీ కూడా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా బెటర్గా బాగు చేయించుకుంటారు. క్రెడిట్ కార్డు వస్తుంది, ఏ హాస్పిటల్ పోయినా కార్పొరేట్ వైద్యం జరుగుద్ది. ఈ రకమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. రెండోది జాబ్ గ్యారంటీ లేదు. మెయిన్ వీళ్ళకి జాబ్ గ్యారంటీ వస్తుంది. ఆ జాబ్ గ్యారంటీ కోసమైనా వీళ్ళకి కన్వర్షన్ ఇవ్వాలి. ఒకే సంస్థలో ఒకే రూల్ ఉండడం వల్ల కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది మేము చెప్పదలుచుకున్నాం.
ఇప్పుడు మీరు సచివాలయంలో విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరైనా వ్యక్తులను కలిసారా? సంబంధిత మంత్రి అధికారులను కానీ వారి నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
సెక్రటేరియట్లో ఎనర్జీ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా గారిని మా జేఏసీ కన్వీనరు, నేను చైర్మన్గా, నేను మరికొంతమంది పోయి కలిసాము. ప్రభుత్వం దృష్టికి తీసి మెమోరాండం ఇచ్చాము. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తే ఇప్పటికే మా కోసం చర్చలు జరిగి ఉండేది. మా జేఏసీని చర్చలకు పిలిచేవారు. మరి అదేమైందో తెలియదు. భట్టి విక్రమార్క గారిని మా జేఏసీ కన్వీనరు మేము కలిసి రెండుసార్లు వారింట్లో కలిసాం. ఎక్కడ మన ప్రగతి భవన్ అని అనకూడదని నేను అంటున్నాను, ప్రజాభవన్లో కలిసాం భట్టి విక్రమార్క గారిని. వారు చూస్తాను చేస్తానని అన్నారు. ఒకనొక సందర్భంలో అసలు ఆర్టిజన్స్ అంటే ఎవరని అడిగాడు. నిన్న కాక మొన్న మన సెక్రటేరియట్ ముందు కొంతమంది జూనియర్ అసిస్టెంట్లకి అపాయింట్మెంట్స్ ఆర్డర్ ఇచ్చినప్పుడు మా నాయకులు పోయి పోయి కలిశారు. సంస్థ కోసం పరిశీలన చేయండి అన్నారు. సంస్థ కోసం మేము నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. లక్షల కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసి సంస్థకి జమ చేస్తా ఉన్నాం. అట్లా జమ చేస్తున్నటువంటి ఆర్టిజన్స్ యొక్క వెల్ఫేర్ చూడమని కూడా చెప్పాము మేము. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది, డిపార్ట్మెంట్లో జూనియర్ లైన్మెన్లు, సబ్ ఇంజనీర్లు, అట్లాగే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు రిక్రూట్మెంట్ చేయడం కోసం నోటిఫికేషన్ వేస్తున్నామని చెప్పేసి ఒక వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. లీకులు ఇస్తూ ఉన్నది ప్రభుత్వం. అంటే మా రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడొచ్చని మేము చెప్పదలుచుకున్నాం. ముందు మా ఆర్టిజన్ కన్వర్షన్ ముందు పూర్తి కానివ్వండి. మా ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ పూర్తి అయిన తర్వాత మీరు జేఎల్ఎంలు, జేపీఏలు, జూనియర్ అసిస్టెంట్లు, సబ్ ఇంజనీర్ రిక్రూట్మెంట్ చేయండి. మేము ప్రజలకు సేవ చేయాలంటే మ్యాన్ పవర్ కావాలి. ఇప్పుడున్నటువంటి సర్వీసులు ఒక కోటి ఎనభై ఐదు లక్షల సర్వీసులు ఉన్నాయి మన తెలంగాణలో. ఉద్యోగులు యాభై రెండు వేల మంది ఉన్నారు, ఇంక్లూడింగ్ ఆర్టిజన్స్. వాస్తవానికి కావాల్సింది ఎనభై ఐదు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి మమ్మల్ని సర్వీసు రెగ్యులరైజ్ చేయండి, కన్వర్షన్ ఇవ్వండి, తర్వాత మీరు అనుకున్న పోస్టులు రిక్రూట్మెంట్ చేయండి. ఇన్ కేసు మమ్మల్ని కాదని, మా కన్వర్షన్ కాదని కనుక మీరు రిక్రూట్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే రిక్రూట్మెంట్ని అడ్డుకుంటాం. ఆ సందర్భంలో అవసరమైతే జేఏసీగా సమ్మెలో కూడా పోతాం అనేది కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాం. వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు సమ్మె చేయడం అంటే ఏ పరిస్థితి ఉంటుందో అందరికీ తెలుసు. ఆ రకంగా మా నా రిక్వెస్ట్, జేఏసీ చైర్మన్గా నా రిక్వెస్ట్ మీ ఛానల్ ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలనేది, మీ సుమన్ టీవీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేది కూడా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అదే ఆర్టిజన్కి సంబంధించినటువంటి ఇరవై వేల వరకు ఉద్యోగులందరూ కూడా వారిని కన్వర్షన్ చేసి రెగ్యులర్ ఉద్యోగులుగా మార్చాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. దీని తర్వాతనే నోటిఫికేషన్లలో కానీ ఏమన్నా ఉంటే ఇవ్వాలి తప్ప పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి మా యొక్క వారి సమయాన్ని కానీ మా యొక్క ఉద్యోగ సర్వీస్ని కానీ వృధా చేయదంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.